ఇది మన ఆనవాయితీ. కొంతమంది ఇవి మర్చిపోతున్నారు, మర్చిపోవద్దు అసలు. ఇది ముఖ్యంగా వేసుకోవాలి. ఎన్నటి నుంచో వెనకటి పద్ధతులను మర్చిపోతున్నారు. హలో వివర్స్, వినాయకునికి మట్టి వినాయకుడిని పెట్టాలి కదా, అందుకే మట్టి వినాయకుడిని తెచ్చుకున్నా. అందరు చాలా దాదాపుగా అందరూ మట్టి వినాయకుడినే ప్రిపేర్ చేస్తున్నారు, మట్టి వినాయకుడినే పెడుతున్నారు. నేను కూడా తీసుకొచ్చిన. అయితే కొంచెం వీటికి కలర్లు వేద్దాం అని ట్రై చేస్తున్నా. ఓకే, కాస్త అట్లా కోటింగ్. మరి ఇక అందరూ పైసలు పెట్టి కొనుక్కుంటాళ్ళు, 100, 150, 200. ఏది పెట్టినా దేవుడే. అసలు మట్టి వినాయకుడే బెటరు. నాకు చెప్తే మాత్రం మట్టి వినాయకుడిని మించిన ఇది ఏది లేదు. ఆ కెమికల్ అవన్నీ అవసరం లేదు. మంచిగా మట్టి వినాయకుని మంచిగా చేసిస్తాను. పార్టీ నాయకులు ప్రజల నుండి మెప్పులు పొందాలి కదా, పార్టీ నాయకులు మంచిగా చేసిస్తాను ఆడ మామూలుగా ఫ్రీగా. ఓ మొన్నటి నుంచెల్లే పంచుతాను. మనం అనుకున్నది వాళ్ళు పంచింది ఒకటే అయింది. మట్టి వినాయకుడినే పెట్టాలని మన ఉద్దేశము, వాళ్ళు కూడా అదే దాన్ని ప్రిపేర్ చేసిండ్రు కాబట్టి ఒప్పుకోవచ్చు. కాకపోతే కొంచెం షైనింగ్ కోసం, ఎందుకంటే మంచిగా కనబడాలి కదా బొజ్జ వినాయకుడు.
అట్లా కోటి బంగారు నగలు బంగారం లెక్క కనబడాలి కదా. ఇది ఉన్నదా లేదా? ఇది అత్తనే అత్తలేదు. ఇది వేసినాక మంచిగానే ఉంటాను, సూపర్ కనబడతాను. <laughs> ఓకే, ఇంకేమన్నా ఉన్నదా బంగారం వేసేది? ఈ చేతికి ఇక్కడ వేద్దాం కొంచెం కడే దాని దగ్గర. ఓకే, వేసినాక మంచిగా కనబడతాడు బంగారం లెక్క. పచ్చ మరకతం. ఓకే, ఇది కూడా ఇదే కలర్ వేద్దాం, మంచుకున్న తక్కువ. ఇది కొంచెం బాగున్నది, మంచిగా కనబడుతుంది లుక్కు. ఇది ఏమంటారు దీన్ని? షాలు అంటారా? ఇంట్లోకెళ్ళి అత్తనే అత్తలేదు, ఏం ఇలా అలానే ఉంటుందట. భగవంతునికి దాసోహంగా అందులో ఉండి ఏం చేస్తావు? అట్టిగానే బయట పడేస్తారు మళ్ళీ నన్ను.
ఇక్కడ నుంచి ఇటు వచ్చింది, మళ్ళా అది అటు వచ్చింది. కొంచెం జాగ్రత్తగా వేయాలి. ఇదే కదా. ఇట్లా వస్తుంది అన్నట్టు. వాళ్ళు ఎత్తెత్తాను కానీ ఎంత నిమ్మలంగా వేయాలి. నిమ్మలంగా వేస్తేనే మంచిగా ఉంటుంది. కానీ వాళ్ళు ఓపికతోటి ఎత్తనే ఉంటారు, అలవాటు కదా వాళ్ళకు. అబ్బో ఈడో మర్చిపోయినా నేను, ఈడ వేయాలి. ఒక దండగడ మర్చిపోయినా. ఓకే, ఇట్లా అని ఇట్లా వచ్చింది అన్నట్టు. అటు నుంచి వెళ్ళి ఇటు. ఇది మర్చిపోయినా నేను, ఇది వెయ్యాలి. వేసినాక మంచిగా కనబడుతుంది, సూపర్ కనబడుతుంది. గణపతి బప్పా మోరియా. ఓ ఇక చూడు, ఇక కాసేపు అయితే వస్తూనే ఉంటారు, తీసుకొస్తూనే ఉంటారు. ఇక ఓ హడావిడి లొల్లి, ఓ డప్పుల సప్పులే కాదు, కథే కాదు, అంగరంగ వైభవంగా తీసుకొస్తూనే ఉంటారు. ఏమున్నది? ఈ వస్త్రం వేరే వేయాలి. ఈ వస్త్రానికి ఏమేద్దాము? మంచిగా తిక్కు ఉండేది వేయాలి. బాగుంటుందంటావా ఇది? Yes, super.
ఎక్సలెంట్ ఉంటుంది. టైం అవుతాను, టైం అవుతాను, తొందర తొందర వెయ్యాలి, తొందర పెట్టాలి. మా మిస్సెస్ అన్నీ రెడీ చేసింది, నాదే ఆలస్యం అయింది. అయితే ధోతి మంచిగా ఉన్నదా పేర్లు పెడతారు ఎవరన్నా. ఇతరులకు నచ్చాలనేది ఏం లేదు, మనకు నచ్చిందా లేదా అనేదే ముఖ్యం. ఎప్పుడు కానీ మనం చేసింది ఇతరులకు నచ్చది, అది గుర్తుంచుకోండి. చేసిన దానికి వంకలు పెట్టుడే ఉంటుంది కానీ ఏ చాలా బాగున్నదని ఒప్పుకోరు. ఏదో ఒకటి అందులో చూపిస్తారు అన్నట్టు, చూపించి ఏ ఇది బాగాలేదు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. మనకు నచ్చిందా లేదా అంతే కదా. ఎందుకో ఐడియా వచ్చింది, అరే ఇట్లా వేస్తే బాగుంటుంది కదా మట్టి వినాయకుడు, మట్టి వినాయకుడు మళ్ళీ ఇట్లా వేస్తే బాగుంటుందని ఆలోచించిన. ఈ పాతవి ఖరాబ్ అయినాయి, అంటే ఖరాబ్ అయినాయి అంటే కొంచెం వాళ్ళు ప్రజలు ఎట్లున్నారు, కొత్తగా కనబడితేనే తీసుకుపోతారు, కొత్తగా ఉండాలన్నట, కొత్తగా ఇప్పుడే ఉన్నట్టు ఉండాలన్నట వాళ్ళకు. ఇక పిల్లలని ఏమంటాం మరి, సరే అని ఇట్లనైనా ఉపయోగపడతానే కదా, మనం పారేసుడు ఎందుకు. అప్పుడప్పుడు పిల్లలకు కూడా తీసుకుపోరా అని ఇచ్చేస్తా అట్లనే ఫ్రీగా, ఎందుకు తీసుకుపోరు వాళ్ళ పిల్లలు సంతోషపడి తీసుకుపోతారు. ఇక పిల్లలు తీసుకుపోరా అని ఇచ్చేస్తా అప్పుడప్పుడు. ఓకే.
దీనికి కూడా ఓపిక కావాలి. ఇక్కడ దాక్కున్నాడు ఎలుక. మూషిక వాహనం కళ్ళతో చూస్తాను ఏందని నేను అనుకుంటాను. మంచిగా ఉంటుందా? చేస్తున్నా, మొత్తానికైతే బాగానే ఉంటుంది. ఏ ఏ ఏ ఏ బాగా కనబడతాడు, సూపర్ కనబడతాడు. ఇంకో కలర్ ఇద్దాం. వేరే వేరే ఉన్నాయి కదా మన దగ్గర, ఉన్నప్పుడు వేయడానికి ఏమవుతుంది? అయ్యో, అది ఇది ఒక్కటే తీరు కనబడుతుంది కదా. నేను వేరే వేరే అనుకున్నా కానీ ఒకటే తీరు ఉన్నది. కాకపోతే ఇది కొంచెం లైట్గా ఉన్నది, అది కొంచెం డార్క్ ఉన్నది.
ఓ బొజ్జ గణపయ్య. వేరే కలర్, ఆస్మాన్ కలర్ కొంచెం అయితే మంచిగా ఉంది కానీ అది లేదు. ఏదో ఒకటి మంచిగా కనబడుతుంది, సూపర్ ఉన్నది. చాలా ఎక్కువ వేస్తే కూడా అంత మళ్ళీ వెరైటీగా ఉంది. పింక్, లైట్ పింక్ కలర్ అయితే బాగుంది కానీ ఇవి లేవే, అవి అన్నీ ఇవే డార్కే ఉన్నాయి. ఇదా, అదా? ఆరినాక మంచిగా కనబడుతుంది. కొంచెం ఆరితే. అప్పటికంటే బాగాలేదా? ఖచ్చితంగానే బాగానే ఉన్నది. లడ్డు మిఠాయి. ఖచ్చితంగా సూపర్ ఉన్నది అప్పటికంటే. లుక్. అంత వేయాలంటే అది మన ఆ కలర్లు కావాలి. ఆ కలర్లు మనకి ఎక్కడ దొరుకుతాయి? దొరకాయి కదా. ఆ కలర్ ఉంటే బాగానే, వైట్ కలర్ ఉంటే బాగుండు కానీ, వైట్ అంటానా, మన శరీరం కలర్ ఉంటే బాగుండు. అవి ఎందుకుంటే అది ఇంకేంది మంచి లేడా? నగలైతే మంచిగా కనబడుతున్నాయి.
అప్పటికంటే ఇప్పుడు కొంచెం మంచిగా ఉన్నాడు. అంటే ఎప్పుడైనా మంచిగా ఉంటాడు కొంచెం. ఇక అన్నీ ఎందుకు, ఇక ఇంకేమన్నా వేద్దామంటే ఏం వేసేటందుకు వేరే కలర్లు అయితే వేయచ్చు, ఇవే కలర్లు వేరే వేయరాదు కదా. ఇలా కత్తిపీటలకు కూడా ఇట్లా కంకణము కట్టుకుంటారు. అంటే వెనకటి నుంచి వస్తున్నది ఇట్లనే. ఈ కత్తికి ఇట్లా మనకు నిరంతరము అవసరం పడే, ఇంటిలో అవసరం పడేటి వాటన్నిటికి ఇట్లా కంకణం కూడా కట్టుకుంటారు. వాటికి కూడా కడతామన్నట్టు. అంటే చాలామందే కడతారు, కానీ ఈ విషయం అందరికీ తెలియకపోవచ్చు. కాకపోతే పెద్దల నుండి వాళ్ళ దాకా రాకపోవచ్చు, మధ్యలోనే ఆగిపోయి ఉండొచ్చు. ఎవరైనా మీ పెద్దవాళ్ళు ఉంటే తెలుసుకోండి. తెలుసుకుంటే వాళ్ళు చెప్తారు, ఇది ఏంది అనేది కూడా వాళ్ళు చెప్తారు. మొత్తానికి విఘ్నేశ్వరుడు ఓకే. ఇది పాలవెల్లి అంటారు. ప్రతి ఒక్కరూ పెట్టుకుంటారో పెట్టుకోరో తెలియదు, కానీ చాలామంది, కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు. మామూలుగా కొంతమంది ఫోటో విఘ్నేశ్వరుని విగ్రహం పెట్టుకోకుండా ఓన్లీ ఈ పాలవెల్లి పెట్టుకుంటారు. ఈ కొందరేమో మామూలుగా విగ్రహమే పెట్టుకుంటారు. మేమైతే పాలవెల్లి ఉంటుంది, మాకు విగ్రహం ఉంటుంది. అది సంగతి. ఇక తినయ్య బొజ్జగణపయ్య, ఉండ్రాళ్ళు, పాయసము, పులిహోర, దద్దోజనము, ఏమో ఏమో చేసింది. మొత్తం మీద అన్ని ఐదారు రకాలు చేసింది. ఇది కథ, స్టోరీ విఘ్నరాజా. అమ్మ, చిన్నగా, చిన్న ఇల్లు కాబట్టి చిన్నగా మేము ఇలా చేసుకున్నాము. ఓకే.